నీ హృదయంలోని సత్యం, నీ హృదయంలోని జ్ఞానం, నీ హృదయంలోని నిజమైన జ్ఞానం నీకు అనుభవంలోకి వచ్చే వరకు ఈ మంత్రాలు, ఈ తంత్రాలు, ఈ జపాలు, ఈ యజ్ఞాలు, ఈ హోమాలు, నదుల్లో ములగటాలు, మరొకటో మరొకటో ఏదోటి నిన్ను ఆకర్షిస్తూనే ఉంటుంది. ఏం అపూర్వమైన వండర్ఫుల్ టీచింగ్. నువ్వెవరో నీకు తెలిసే వరకు లోకంలో ఏదో గొడవ నిన్ను ఆకర్షిస్తూనే ఉంటుంది. అంటే వైదిక విషయాలే కాదు, లౌకిక విషయాలే కాదు, వైదిక విషయాలు కూడా. ఈ పని చేస్తే ఈ పుణ్యం వచ్చేస్తున్నాయని లౌకిక విషయాలు కాదు, వైదిక విషయాలు కూడా. ఏదోటి ఈ మంత్రం జపం చేస్తే ఎంత పుణ్యం వస్తున్నాను, ఏదోటి నువ్వెవరో నీకు తెలుసుకునే వరకు నీ హృదయంలోని శాంతి నీకు, నీ హృదయంలోని ఆనందం నీ సహస్రానికి తాకే వరకు, నీ హృదయంలోని ఆనందం, నీ హృదయంలోని శాంతి నీ సహస్రానికి వచ్చే వరకు, నీకు సమాధి స్థితి కలిగే వరకు లోకంలో ఏదో గొడవ, లౌకిక గొడవలే కాదు, వైదిక గొడవలు కూడా ఏదో గొడవ, జపాలు, ధ్యానాలు, తపాలు, ఆ పుణ్యాలు, మరొకటో మరొకటో ఏదోటి నిన్ను ఆకర్షిస్తూనే ఉంటుంది. ఆ నిజం నీకు అర్థమయ్యే వరకు నిజం కాని దాన్ని నిజం అనుకోకుండా ఉండలేవు. Wonderful teaching. తాడు తాడిగా నీకు అర్థమయ్యే వరకు ఆ తాడు పాముగా కనపడటం నీకు మానదు, కోటి జన్మలు ఎత్తిన. Wonderful teaching. చెవులున్న వాళ్ళందరూ వినండి. శాంతి శాంతి శాంతి.